హాయ్ అండి, welcome back to Lalitha shorts. రంజాన్కి స్పెషల్గా చేసుకునే కద్దు కా కీర్ యమ్మీ యమ్మీగా సూపర్ టేస్టీతో ఎలా చేయాలో ఒక్కసారి చూద్దాం. ముందుగా చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ సిద్ధం చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కాజు బాదాంని ఫ్రై చేసి ముందుగా తురిమి పెట్టుకున్న కప్పు సొరకాయ తురుమును వాటర్లో బాగా వాష్ చేసి వాటర్ లేకుండా పిండి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి ఇప్పుడు దీన్ని మునిగేంత వరకు పాలను కొన్ని వాటర్ని వేసుకుని ముందుగా నానబెట్టుకున్న టేబుల్ స్పూన్ సాబ్దాన్ బియ్యాన్ని వేసి పావు గంట సేపు ఉడికించుకొని టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని పాలల్లో కలిపి వేసి పచ్చివాసన పోయేంత వరకు మరిగించిన తర్వాత స్వీట్నెస్ కోసం మిల్క్ మైడ్ని వేసి ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల చక్కెరను కూడా వేసి కలిపి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ టేస్టీ కద్దు కా కీర్ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై.